Dear NEET students and parents, welcome back to my channel. MBBS convener quota రెండో దశకి అయితే Weboptions అయితే వచ్చేసినాయి. మరి పెరిగిన సీట్లు ఎన్ని, మరి ఎన్ని సీట్లు పెరిగినాయి, మరి అందరికీ సీట్లు వస్తాయి అంటే అందరికి సీటు వచ్చే అంత ఇది లేదు. కానీ మరి కొంతమందికి అయితే ఎవరికైతే బార్డర్లో ఉండరో వాళ్ళకి ఏమైనా మరి రావచ్చు. సపోజ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేటు మెడికల్ కాలేజీలో కన్వీనర్ కోటా కింద MBBS కోర్సులు రెండో దశ కౌన్సిలింగ్ ప్రారంభమైంది. ఈ మేరకు కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ విడుదల చేసింది. మొదటి దశ కౌన్సిలింగ్లో మిగిలిపోయిన సీట్లతో పాటు మరి మొదటి దశ మిగిలిపోయిన సీట్లతో హైదరాబాద్లోని నోవా మెడికల్ కాలేజ్, ఇక్కడ మనకు రామోజీ ఇక్కడ 50 సీట్లకు గురువారము నుంచి Weboptions ఇస్తారు. తర్వాత ఈ నెల 27 నుంచి 2 గంటల వరకు Weboptions నమోదు చేసుకునేందుకు అవకాశం ఇస్తారన్నమాట. 27 దాకా ఇచ్చారు ఛాన్సు. స్టూడెంట్స్ అయితే Weboptions నమోదు చేసుకునేందుకు అవకాశం కలిగి. మొదటి దశలో సీట్లు పొందిన తర్వాత జాయిన్ కాని అభ్యర్థులకు రెండో దశలో అవకాశం ఉండదు. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే MBBS సీటు వచ్చిందో వాళ్ళు ఒకవేళ జాయిన్ అవ్వకపోతే they are not eligible to do the exercise. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లోనే జాయిన్ అవ్వద్దు, మీకు రెండో ఫేజ్లో మీకు అనవసరం కదా, అది కూడా లాజిక్ ఉంది కదా. అలాగే మొదటి దశ ఆప్షన్లు Weboptions నమోదు చేసుకునే అభ్యర్థులకు మళ్ళీ వర్సిటీ ఫీజు అవసరం లేదని విశ్వవిద్యాలయం స్పష్టం చేసింది. మొదటి దశ కౌన్సిలింగ్లో సీట్లు పొందిన 40 మంది కళాశాలలో చేరల, 40 మంది చేరలాదు. మరి 40 మంది ఒక మొత్తం 90 సీట్లు ఖాళీగా ఉన్నాయమ్మా అసలు. మరి 90 సీట్లు, 40 మంది కళాశాల, 40 50 గాంధీ ఉస్మానియా కాకతీయ సీట్లు పొందిన అభ్యర్థులు కూడా ఈ జాబితాలో ఉండటం గమనం. కొంతమంది గాంధీలో ఉస్మానియా సీట్లు వచ్చిన వాళ్ళు కూడా చేరలేదు, వాళ్ళకి ఏమి రీజన్స్ ఉండేవి మనకి తెలియదు కదా. మొత్తం 40 ఓళ్ళు ప్లస్ ఇదొక 50, మొత్తం 90 సీట్లు అయితే ఖాళీగా ఉండటం అయితే జరిగింది. స్టూడెంట్ మన కొత్తగా మరి చూసేవాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి దీనికి సంబంధించిన డేటు ఒకసారి చూద్దాం మనం. ఇది లిస్టు. ఫస్ట్ ఫేజ్లో ఒక 40 మంది దాకా రాలేదు, ఒక 40 మెంబర్స్ రాలేదు. ఈ 40 మెంబర్స్ వాళ్ళు మరి ఉస్మానియా గాంధీలో కూడా ఉండారంట. ఇక్కడ ఇది 40 మంది జాయిన్ అవ్వలేదు. ఈ 40తో పాటు మనకి 40 ప్లస్ 50 మొత్తము 90 సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ 90 సీట్లు ఎవరికి వస్తాయి అంటే మరి 90 సీట్లలో బీసీఏ, బీసీబీ, ఎస్సీ, ఎస్టీ, మళ్ళీ ఎస్సీలో కూడా 1 2 3 అన్ని క్యాస్ట్లు మరి కేటగిరీలు కలిపి ఒక 2-3 సీట్లు వస్తాయి. అంతకు మించి వచ్చే అవకాశం లేదు. మరి స్టూడెంట్స్ని కూడా మనం కూడా ఏంటంటే వచ్చేస్తాయి సీట్లు పెరుగుతాయి అని చెప్పలేం. ఎందుకంటే బార్డర్లో ఇక్కడ స్లైట్గా సపోజ్ మీకు ర్యాంకు 1 2 3 కొంచెం 1 2 3 ఉన్న వాళ్ళకి కొద్దిగా ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. అంతేగాని అంత సీన్ లేదు అందరికీ సీటు వచ్చే. ఈ 90 సీట్లలో ఈ కేటగిరీలు పోయి ఏబిసిడి ఈలు మరి ఓబీసీలో బీసీఏ బీసీబీ అక్కడ ఒక 5 పోతాయి. మరి ఎస్సీలో SC1 SC2 SC3లు వాళ్ళకి 1 2 వస్తాయి. తర్వాత జనరల్లో ఎన్ని వస్తాయి. మరి ఈ విధంగా మరి అవకాశం ఉండే అవకాశం ఉంది కాబట్టి అందరికి వచ్చే మరి అంత సీన్ లేదు. కానీ కాదు కొంతమందికి మరి వచ్చే అవకాశం అయితే.
మరి Weboptions in detail notification MBBS admission competent authority 2025. మొత్తము vacant seats are enhanced in the Nova Institute of Medical Sciences Hyderabad 150లో 150 and seats 2 seats under competent authority quota for admission to EWS fee from 150 seats to 200. అంటే 150 నుంచి నూట అంటే 50 సీట్లు మాత్రం పెరిగినాయి. అంటే ఈ 50 సీట్లలో కూడా నాకు తెలిసి మళ్ళీ మేనేజ్మెంట్ కోటా ఒక 25, మనకు వచ్చేది 25 సీట్లేనమ్మా, 25 సీట్లు. దీనిలో ఒక మళ్ళీ ఎంక్యూకి వెళ్తాయి కదా, ఈ 50లో ఎంక్యూకి వెళ్ళే అవకాశం ఉంది. ఎంక్యూ మొత్తం 50కి 50 రావు, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇది కూడా ఇక్కడ అది ఒక లాజిక్ మిస్ అయ్యాం మనం కూడా. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ MBBS మరి 25వ తారీఖు మరి గురువారం నుంచి మనకి 27 టైం ఇచ్చాడమ్మ. 25, 26, 27 అంటే శనివారం సాటర్డే వరకు టైం ఇచ్చేసేది. క్యాండిడేట్ ఓవరాల్ ఫస్ట్ ఫేజ్లో జాయిన్ అయిన వాళ్ళు ఇక్కడ ఏమీ ఎలిజిబుల్ లేదమ్మా. ఇది డేటా అయితే ఉంది. మరి ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా మరి దీనికి సంబంధించిన మెడికల్ కాలేజీలో మరి 10,000 పర్ ఇయర్, 16,000 60,000 పర్ ఇయర్. ప్రైవేట్లో వచ్చిన వాళ్ళు అయితే 60,000 కట్టాలి, గవర్నమెంట్లో వచ్చిన వాళ్ళు 10,000 యూనివర్సిటీ ఫీజు కింద చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా ఇచ్చారు కదా, మరి మా సీట్లు పెరిగింది 150 అంటే మనకి 50 కదా, 50లో సగము 50% 25 సీట్లు కన్వీనర్ కోట, ఆల్రెడీ 40 సీట్లు, మొత్తము 65 సీట్లు మాత్రమే కన్వీనర్ కోటాలు ఉన్నాయి, అది గమనించగలరు. ఇక్కడ 50 25 అనేది management quota, cat B cat C తీసేయాలి మళ్ళీ దానిలో కానీ కోత ఉంటుంది, అది గుర్తుపెట్టుకుని స్టూడెంట్స్. మరి ఆల్ the best. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని Weboptions పెట్టుకోండి. మీకు సీటు వచ్చినా రాకపోయినా Weboptions అయితే పెట్టుకోండి, ఎక్సర్సైజ్ చేసుకోండి. ఎవరినేమైతే మెరిట్ లిస్ట్లో ఉంటుందో వాళ్ళే they can eligible for the put the web options. అంటే సీటు వచ్చినా రాకపోయినా, రాదని చాలా మందికి తెలుసు 90%, రాకపోయినా పెట్టుకోండి. బార్డర్లో ఉన్న స్టూడెంట్స్కి ఏమైనా రావచ్చు, స్లోగా బార్డర్ మార్జిన్ బార్డర్లు అనమాట, మనం కనురెప్ప కంటే అట్లా ఉంటుంది. ఆ బార్డర్లో ఉండే వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. All the best, thank you, bye.